రజనీకాంత్ హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం కూలీ. అగ్ర కథానాయకులు అతిథి పాత్రలు పోషించిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ఈ సినిమా ఓవర్సీస్ లో సెన్సార్ పూర్తి చేసుకున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ తెలిపింది. ఇప్పటికే తెలుగులో ఈ చిత్రం సెన్సార్ పూర్తయిన విషయం తెలిసిందే. ఇక్కడి సెన్సార్ బోర్డు కూలీకి ఏ సర్టిఫికెట్ ఇచ్చింది. అయితే విదేశీ సెన్సార్ మాత్రం దీనికి భిన్నమైన రిపోర్టును ఇచ్చింది. దీనికి ఒక్క కట్ కూడా సూచించకుండా యూబైఏ రిపోర్టు జారీ చేసింది. రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నిడివితో ఈ సినిమా ఇక్కడ విడుదల కానుంది. హింసాత్మక సన్నివేశాలు ఎక్కువగా ఉన్నందునే భారత్ లో ఈ సినిమాకు ఏ సర్టిఫికెట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే రజనీకాంత్ లోకేష్ సినిమాను ప్రారంభించిన నాటి నుంచే ఓవర్సీస్ లో ఆసక్తి ఏర్పడింది. దీంతో ఈ సినిమా టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. ప్రీమియర్స్ కే యాభై వేల టికెట్స్ అమ్ముడైనట్లు నిర్మాణ సంస్థ తెలిపింది. ప్రీ సేల్ బుకింగ్స్ లోనే ఈ చిత్రం ఒకటి పాయింట్ మూడు మిలియన్ డాలర్లు వసూలు చేసినట్లు వెల్లడించింది. విడుదలకు ముందే రెండు మిలియన్ డాలర్లు క్లబ్ లో చేరడం ఖాయమని అభిమానులు భావిస్తున్నారు.